Audio Jungle.
ఎన్ని స్వప్నాలు ఇచ్చి వెళ్ళిపోయాడు మనకి. ఆ స్వప్నాలు నిజం చేసుకుందాం, ఉన్న పర్యావరణం కాపాడుకుందాం. నాకు మొన్న పోలవరం ప్రాజెక్ట్ అయితే పాపికొండలు కనిపించి పాపికొండలు కనిపించమని చెప్పారు. ఇంక నా తర్వాత ఇక్కడికి పర్మనెంట్గా ఇంక పోలవరం ప్రాజెక్టులు ముంపుగా అయిపోతుంది, పాపికొండలు ఇదురులా కనిపించమంటే మనిషి తాలూకు నాగరికత అభివృద్ధి పర్యావరణం చంపేస్తాం. సో నాకు అనుకుంది భావితరాలకి ఎంతో కొంత ప్రకృతి సంపద ఉండాలి, మంచి నీరు ఉండాలి, ఆరోగ్యకరమైన వాతావరణం ఉండాలి. ఇవన్నీ కాపాడుకోవడానికి జనసేన ఏడు సూత్రాలతో ముందుకు వచ్చింది. అలాగే కులాల ఐక్యత చాలా అవసరం. కులాలు ఒకరి మీద ఒకరు ఆధారపడ్డ కులాలు మనవి. అందుకనే నా నేను ఒక కులాన్ని ఒక కుటుంబాన్ని నమ్ముకొని నేను రాలేదు. నేను అన్ని కులాల్ని, అన్ని మతాలని, అన్ని ప్రాంతాలని నమ్ముకొని వచ్చాను. నేను ఒక్కరు నమ్ముకొని మానవత్వాన్ని నమ్ముకొని వచ్చాను. సో నాకు మీ అందరూ ఇంత మనస్ఫూర్తిగా, ఎందుకంటే నేను ముఖ్యంగా కవాతు మాట్లాడి ఒక్కొక్కరు ఎంత కష్టపడ్డారో పేరు పేరున ప్రతి ఒక్కరు, మహిళా నాయకులు కానీ, నాయకులు కానీ, జన సైనికులు కానీ, వా వాడ వాడ మూల మూల నలిగిపోయారు. ఒక్కొక్కళ్ళు కష్టపడ్డారు, ఒళ్ళు కుదేలైపోయింది ఒక్కొక్కళ్ళకి. యుద్ధం నిన్న చేసింది మనం యుద్ధం. నిన్న ఎవరు చెప్తా ఉన్నారు ఇది బల ప్రదర్శన అని టీవీలో మాట్లాడుతున్నారంటే, ఎవరు కామెంటేటర్స్ మాట్లాడుతున్నారంటే బల ప్రదర్శన కాదు, మా భావజాలం మా భావజాలం పట్ల ఆకర్షితులైన జనం వచ్చిన ప్రదర్శన. జనసేన నిజంగా బల ప్రదర్శన చేస్తే ఎప్పుడు చేయదు, బల ప్రదర్శన ఎప్పుడు చేయదు. చేయాల్సిన పరిస్థితి వస్తే ప్రత్యర్థి శత్రువులన్నా మిగలాలి, నేనన్నా మిగలాలి. నేను ఎప్పుడు బల ప్రదర్శన చేయడానికి ఇష్టపడను, ఎప్పుడు నా జీవితంలో ఎప్పుడు ఇష్టపడను.
ఎప్పుడు మీరే మిగులుతారు సార్, ప్రత్యర్థి ఉన్నాడు.
అంటే నేను ఎప్పుడు యుద్ధం నా కోసం ఎప్పుడు చేయలే. నన్ను ఒక ఆరు నెలలు తిట్టినా నేను పడతాను. అంటే ఆరు నెలలు తల్లి ఎట్లా దూషించినా నేను పడతాను, నాకే ఇబ్బంది ఏమి ఉండదు. ఎందుకంటే నేను భగవంతుని నమ్మిన వాడిని, సరే పడతాను. కానీ నేనేం నమ్ముతానంటే పాపం అనేది పాపాలు, పాప పనులు చింతకాయలు రాలిపోయే రోజు వస్తుంది ఖచ్చితంగా. ఎందుకంటే అలాగే నువ్వు పాపాలు చేసి వెళ్ళి గడ్డి బొమ్మలో దాక్కుంటే పిడుగు పడకుండా ఉండదు, ఖచ్చితంగా పిడుగు పడతా పోతాం, కాలిపోతాం. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు చెప్పాను కదా, ముఖ్యమంత్రి గారి పాలసీల గురించి మాట్లాడతా, తల్లికన్నం పెట్టిన వాడు పిల్లతల్లికి చీర పెడతాడని నమ్ముతూ ఉన్నాం. అలాగా ఇవన్నీ ఏంటంటే ఎందుకంటే మనం అలాంటి పనులు చేయడానికి లేవు ఇక్కడ. నిజంగా అలసిపోయాను నేను రాజకీయ వ్యవస్థలో. అంటే నేను చాలా మంది రోడ్డు మీద పాపం తోపుడు బళ్ళు చూస్తాను, బండి బండి అట్ల బండి పెట్టుకున్న వాళ్ళు చూస్తాను, చిన్నపాటి కూల్ డ్రింక్ షాపులో పెట్టుకుంటారు, సోడా బుడ్లు పెట్టుకునే వాళ్ళు. నేను అనుకుంటాను, ఒకసారి పేపర్లు చూస్తాను, జడ్జి గారు, హైకోర్టు జడ్జి గారు అసలు వీళ్ళందరూ హాకర్స్ అందరినీ తొలగించాలని అంటారు. నాకు నిజంగా నడవడానికి బాగుంటుంది, అసలు పేమెంట్స్ అన్నీ క్లీన్గా ఉంటాయి. అక్కడ శత్రువులు హాకర్స్. నా ఏళ్ళు ఉపవాసం కొంకర్లు పోతున్నాయి, క్రాంప్స్ వచ్చేస్తా ఉన్నాయి. అందుకని సరైన తిండి లేక క్రాంప్స్ వచ్చేస్తా ఉన్నాయి. ఇది నేనేం ఆలోచిస్తున్నానంటే ఎలాంటి ప్రభుత్వం ఉండాలి, ఏ వేలాది కోట్లు కోటీశ్వరులను వెనకేసుకొచ్చే ప్రభుత్వాలు రావాలి, అభివృద్ధి జరగాలి, కోట్లు పెట్టుబడి పెట్టే వాళ్ళు కావాలి, అపారమైన జ్ఞానం ఉన్న వాళ్ళు కావాలి, సంపద సృష్టించగలిగే వాళ్ళు కావాలి. ఒక టాటా, ఒక ఇన్ఫోసిస్ మూర్తి వాళ్ళు పరిశ్రమ పెట్టడానికి, ఒక కేవీ రావు గారు లాంటి వ్యక్తులు షిప్ యార్డ్ పెట్టడానికి చాలా తేడా ఉంది. ఉద్యోగాలు లేకుండా మీరు ఐదు ఎన్ని వేల ఎకరాలు తీసేసుకున్నారు ఎస్ఈజెడ్కి. అక్కడ ఇన్ఫోసిస్ మూర్తి ఒక రెండు మూడు ఎకరాల్లో, పది ఎకరాల్లో కనీసం పది ఉద్యోగాలు క్రియేట్ చేయగలరు. వీళ్ళు ఉద్యోగాలు లేవే మరి, మరి ఐదు వేల ఎకరాలు ఏం చేసుకుంటారు? అంటే ప్రస్తుతానికి నేను చెప్పిన ఐదు వేలు కాదు, ఇంకా ఎక్కువ. అది ఎన్ని వే ఎన్ని వేల ఎకరాలని కాదు, ఏ మూలకి వెళ్ళినా ప్రతి ఒక్కడు ఒక చోట ఒక కేవీ రావు. నేనేమంటానంటే మీకు వ్యతిరేకం కాదు వీళ్ళెవరికి, మనం ఉద్యోగాలు ఇవ్వరే. మూడు పంటలు పండే భూములు మీరు లాగేసుకొని పోలీసులు పెట్టి భయపెట్టు, రెవెన్యూ యంత్రాంగ వ్యవస్థను భయపెట్టు, మీరు ప్రలోభపరిచి రైతులు భయపెట్టు, ఇలా దోచేసుకుంటా ఉంటే ఇబ్బంది అవుతూ ఉంటుంది. మాట్లాడే వాళ్ళు ఎవరు లేరు. ముఖ్యమంత్రి గారు ఏరువాక అని చెప్పి మీరు పొలం దున్ని ఊళ్ళో అయిపోయింది, ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ మాట్లాడకపోవటం. అంటే కవాతు యొక్క ముఖ్య ఉద్దేశం ఎందుకు చెప్తున్నాను, కవాతు ఎందుకు వస్తాయంటే it's political accountability. For example, ఉదాహరణకి స్పెషల్ ప్యాకేజీ గురించి నేను మాట్లాడినప్పుడు, నేను స్పెషల్ కేటగిరీ స్టేటస్ గురించి మాట్లాడితే ముఖ్యమంత్రి గారు స్పెషల్ ప్యాకేజ్ అన్నారు. అప్పుడు ఢిల్లీలో ఒక ఆయన ఒక సెక్రటరీని కలిశాను, ఎక్స్ ఫైనాన్స్ సెక్రటరీ ఒక ఆయన కలిస్తే ఆయన అన్నాడు, దీనికి చట్టబద్ధత లేదు, వీళ్ళు మాట్లాడతారని మీరు అడగండి, చట్టబద్ధత అడగండి అని అంటారు. అదన్నా ఉందని అడగండి అంటే అడిగితే, అనంతపూర్ సభలో అడిగితే ముఖ్యమంత్రి గారు అన్నారు, వారి మాటే మాకు శిరోధార్యం, ఎందుకంటే ఒక మా కేంద్ర మంత్రి మాట చెప్పాడంటే that is law. అలాంటిది పార్లమెంట్లో మాటలు ఇచ్చిన వాళ్ళే వెనక్కి వెళ్ళిపోయినప్పుడు సైన్స్ మీరు ఏమి ఇవ్వనప్పుడు, మరి వాళ్ళ మాట మీద విలువ లేనప్పుడు ఏం చేస్తాం? అకౌంటబిలిటీ లేదు. అలాగే ప్రతిదీ ఏ మూల చూస్తున్నా. అలాగే ముఖ్యమంత్రి గారు మన కాకినాడ సీజన్కి వచ్చి రెండు వేల పన్నెండులో ఏరువాకని ప్రోగ్రాం చెప్పి మేము రైతులకు అండగా ఉంటామని చెప్పి, పోలీసులు ఆపండి అని చెప్పి, భూమి దున్నమని చెప్పి, మళ్ళీ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మళ్ళీ పట్టించుకుని అదే రైతులు ఆశిస్తారు. అలాగే బాక్సైట్ మైనింగ్ మనకు వైజాగ్లో పెద్ద కొండ, అద్భుతం ఉంటుంది ఆ పర్వతం, కనుల మీద అసలు ఎంత అందంగా ఉంటుందంటే సుందరంగా ఉంటుంది. అది మన సంపద, జాతి సంపద. మనకేమో అది చాలా అద్భుతమైన ప్రకృతి సౌందర్యంలా కనిపిస్తుంది, కొంతమందికి ఒక డబ్బుల మూటలా కనిపిస్తుంది, కొంతమందికి వేల కోట్ల మూటలా కనిపిస్తుంది. దాని వెనక కొన్ని జీవరాశులు, దాని వెనక కొన్ని గిరిజనులు, వారి సంస్కృతి, పర్యావరణ విధ్వంసం, పర్యావరణం తాలూకు విలువ కనిపించిన వాళ్ళకి. సో ముఖ్యమంత్రి గారు వచ్చి మళ్ళీ బాక్స్ ఇలా ప్రతిసారి ఎలక్షన్ ప్రతిపక్షంలో ఉండే ఒకలాగా, ప్రతిపక్షంలో లేకపోతే ఇంకోలాగా, ఇన్ని రకాలుగా మాట మార్చి మార్చి పొలిటికల్ అకౌంటబిలిటీ అనే పదానికి అర్థం తీసేస్తే కవాత్ అనే పదం ముందుకు వచ్చింది. అందుకు జనసేన ఎందుకు కవాతు పెట్టిందంటే చెప్పడానికి. ఈ దేశం ఒకసారి ఒక పెద్ద ఒక ఆయన అడిగారు, నువ్వు తెలుసు నువ్వు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాతో గొడవ పెట్టుకున్నావు అంటే ఆయన ఒకటి చెప్పారు, నాకు తెలుసు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాతో గొడవ పెట్టుకున్నాడు.
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.